సో అందరికీ నమస్కారం. మనం జనరల్ ఎలక్షన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా ఒక ఇంపార్టెంట్ ఘట్టాన్ని కంప్లీట్ చేసుకున్నాము. నామినేషన్స్ ప్రక్రియ, అలాగే విత్డ్రాల్, అలాగే లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ప్రిపరేషన్లో మనకు ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీల్లో, పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా పీస్ఫుల్గా మనం నామినేషన్స్ యాక్టివిటీని కంప్లీట్ చేసుకున్నాము. దీనిలో భాగంగా రాజంపేట పార్లమెంట్లో మనకు పద్దెనిమిది మంది అభ్యర్థులు, అలాగే రాజంపేట అసెంబ్లీలో పన్నెండు మంది, కోడూరులో పదహైదు మంది, RAYACHOTIలో పదహైదు మంది, తంబాలపల్లిలో పదకొండు మంది, పీలేరులో పన్నెండు మంది, మదనపల్లిలో ఫిఫ్టీన్ మెంబర్స్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మనకు ఫైనలైజ్ అయ్యారు. ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని బేస్ చేసుకొని మనం బ్యాలెట్ పేపర్స్ని ప్రిపేర్ చేయడం, పోస్టల్ బ్యాలెట్ ప్రిపేర్ చేయడం, ఈ యాక్టివిటీ మొత్తం ఆల్రెడీ స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన కార్యక్రమాలన్నింటినీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. నా ఈ క్యాండిడేట్స్కి ఇమీడియట్గా మనం కొన్ని మ్యాండేటరీ ట్రైనింగ్స్, ఎలా ఎక్స్పెండిచర్ మానిటరింగ్ చేయాలి, మన గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి ఎటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి, వీటన్నిటిని తెలియజేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ కాన్ ఏ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారో ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన electoral roll, list of polling stations, అలాగే మనకు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, అక్కడ తీసుకుంటున్న జాగ్రత్తలు, ఇలాంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు మీ అందరికీ ఇంతకు ముందే మనం ఇన్ఫార్మ్ చేశాము, observers Election Commission of India నుంచి ఆల్రెడీ మన జిల్లాకు చేరుకోవడం జరిగింది. ముగ్గురు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్, ఇద్దరు జనరల్ అబ్జర్వర్స్, ఒక పోలీస్ అబ్జర్వర్ మనకు రావడం జరిగింది. వాళ్ళ డీటెయిల్స్ని కూడా మనం క్యాండిడేట్స్కి షేర్ చేయడం జరుగుతుంది. అబ్జర్వర్స్ అలాగే మనకు స్టేట్ నుంచి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారు కూడా ఆల్రెడీ జిల్లా విజిట్ చేశారు. జిల్లాలోని జనరల్ ఎలక్షన్ సంబంధించి చేసిన అరేంజ్మెంట్స్ గురించి వారి ఫీడ్బ్యాక్ని, సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి తగినట్టుగా మనం ఏర్పాట్లు చేసుకుంటున్నాము. నా అబ్జర్వర్స్ కూడా క్యాండిడేట్స్తో క్యాండిడేట్స్ కూడా అబ్జర్వర్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి వీలుంటుంది. వాళ్ళ గెస్ట్ హౌస్ డీటెయిల్స్ని, మొబైల్ నెంబర్స్ని కూడా పబ్లిక్కి అలాగే క్యాండిడేట్స్ కూడా అవైలబుల్గా చేస్తాం. నా నా పోలింగ్ స్టేషన్స్ వరకు మనం అన్నీ ఆల్రెడీ పదహారు వందల తొమ్మిది ఇప్పుడు మన final list of polling stations మన జిల్లాలో. ఒక రెండు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ అనేవి మనం కొత్తగా శాంక్షన్ చేయడం జరిగింది ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్. మనకు పదహైదు వందల కంటే ఎక్కువ ఓటర్లు ఒక కాన్ ఒక పోలింగ్ స్టేషన్ రాజంపేటలో, అలాగే ఒక పోలింగ్ స్టేషన్ మదనపల్లిలో పదహైదు వందలు దాటడం వల్ల ఒక ఎక్స్ట్రా పోలింగ్ స్టేషన్ మనం క్రియేట్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఆ ఎక్స్ట్రా పోలింగ్ స్టేషన్ కలుపుకుంటే మనకు ఇప్పుడు కరెంట్లీ కంప్లీట్గా డిస్ట్రిక్ట్లో పదహారు వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్స్లో మనం ఎలక్షన్ టేకప్ చేయబోతున్నాము. ఈ పోలింగ్ స్టేషన్ సంబంధించి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాము.
అలాగే మనం కొన్ని పోలింగ్ స్టేషన్స్లో కొన్ని క్రైటీరియా బేస్ చేసుకొని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా ఐడెంటిఫై చేసుకుంటాం. అలా ఐడెంటిఫై చేసుకున్న పోలింగ్ స్టేషన్స్లో సెంట్రల్ పోలీస్ ఫోర్స్ని డిప్లాయ్ చేసుకోవడము, అలాగే మైక్రో అబ్జర్వర్స్ని పెట్టుకోవడము, వెబ్ కాస్టింగ్ చేయడము, వీడియోగ్రఫీ చేయడము, ఇలాంటి సివిల్ అండ్ నాన్ సివిల్ మెజర్స్ని టేకప్ చేయాల్సి ఉంటుంది. All those arrangements are also made. అలాంటి పోలింగ్ స్టేషన్స్ ఏంటి, అలాగే అక్కడ తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, అక్కడ వెబ్ కాస్టింగ్కి వీడియోగ్రఫీకి కావాల్సిన అరేంజ్మెంట్స్, వీటన్నిటిని కూడా చేసుకోవడం జరిగింది. అక్కడ పకడ్బందీగా ఎన్నికలు చేయడానికి కంప్లీట్గా సిద్ధంగా ఉన్నాము. అలాగే మనం కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ని కూడా జిల్లాలో ఏర్పాటు చేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో అసెంబ్లీలో సుమారు ఒక డెబ్బై ఎనిమిది శాతము, పార్లమెంట్లో ఒక డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు శాతము, ఇలా మనం సుమారు ఒక ఎనభై శాతం వరకు పోలింగ్ జరిగింది. ఈసారి పోలింగ్ తప్పకుండా మన జిల్లాలో సుమారు ఎనభై శాతం వరకు రావాలని చెప్పి మనం స్వీప్ యాక్టివిటీస్ని టేకప్ చేస్తున్నాము. అందులో భాగంగా ఓటింగ్ని వేరియస్ ఫ్రెటర్నిటీస్ ఆఫ్ the సొసైటీలో మనం ఇంప్రూవ్ చేయాలి అని చెప్పి కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ పెడుతున్నాము. ప్రతి మండలంలో ఒక మోడల్ పోలింగ్ స్టేషన్ ఉంటుంది. ఇది కాకుండా పార్లమెంట్ పరిధిలో ఒక రెండు polling stations only for physically challenged వాళ్ళకి సపరేట్గా మోడల్ పోలింగ్ స్టేషన్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఒక రెండు పోలింగ్ స్టేషన్ ఉమెన్ పిఎస్లుగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఒక రెండు పోలింగ్ స్టేషన్లు యూత్ పిఎస్లుగా, యూత్ మోడల్ పోలింగ్ స్టేషన్స్గా మనం క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ప్రతి మండలంలో మన జిల్లాకు ఒక థీమ్ తీసుకొని, మన జిల్లాలో రెడ్ శాండర్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఫేమస్ కాబట్టి రెడ్ శాండర్స్ థీమ్లో ప్రతి ఒక్క పో మండలంలో ఒక మోడల్ పోలింగ్ స్టేషన్ కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనం అందరూ బయటకు రావాలి, అందరూ ఓటు వేయాలి అన్న మెసేజ్ని చాలా స్ట్రాంగ్గా సొసైటీలో తీసుకెళ్ళడానికి జిల్లా యంత్రాంగం తరపున, ఎలక్షన్ మెషినరీ తరపున మనం ట్రై చేస్తున్నాము. అలాగే ఇంకా రాబోయే రోజుల్లో అతి ముఖ్యమైన యాక్టివిటీస్, ఇప్పుడు మనకు పార్లమెంటు పరిధిలో పదహైదు కంటే ఎక్కువ మంది క్యాండిడేట్స్ వచ్చారు కాబట్టి మనం రెండు బ్యాలెట్ యూనిట్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. సో ఫస్ట్ పదహైదు పదహారు మంది ఒక ఫస్ట్ బ్యాలెట్ యూనిట్లో, తర్వాత మిగతా ఇద్దరు క్యాండిడేట్లు నోటా రెండో బ్యాలెట్ యూనిట్లో మనకు రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి జిల్లాలో ఉన్న ఈవీఎంస్ కంటే అడిషనల్ బ్యాలెట్ యూనిట్స్ మనకు రిక్వైర్మెంట్ రావడం జరిగింది నామినేషన్స్ ప్రక్రియ తర్వాత. ఇది అడిషనల్ ఈవీఎంస్ మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఏంటి అనే డీటెయిల్స్ అన్ని కమిషన్ ఆఫీస్ నుంచి వచ్చాయి. వాటిని తెచ్చుకోవడం, వాటికి సంబంధించిన ఫస్ట్ లెవెల్ చెకింగ్ చేయడం, ఈ కార్యక్రమాన్ని కూడా నెక్స్ట్ మూడు నాలుగు రోజుల్లో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. దీని తర్వాత ఈవీఎంస్ ప్రిపరేషన్ యాక్టివిటీ అనేది మొదలు పెడతాం. Already first randomization of E V Ms అనేది చేయడం జరిగింది. అలాగే పోలింగ్ పర్సనల్ని కూడా ఫస్ట్ ర్యాండమైజేషన్, సెకండ్ ర్యాండమైజేషన్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏమవుతుందంటే మనకు ఏ కాన్స్టిట్యుయెన్సీకి ఏ ఈవీఎంస్ వెళ్తాయి, అలాగే ఏ కాన్స్టిట్యుయెన్సీకి ఏ పోలింగ్ పార్టీస్ వెళ్తాయి అనేది ఇప్పటివరకు మనం చేసిన ర్యాండమైజేషన్ ద్వారా మనం ఐడెంటిఫై చేశాము. ఆ డీటెయిల్స్ని కూడా కమ్యూనికేట్ చేశాము. దాని ప్రకారం అపాయింట్మెంట్ ఆర్డర్స్, ఈవీఎంస్ని ఆ కాన్స్టిట్యుయెన్సీకి మూవ్మెంట్ చేయడం, ఇవన్నీ చేయడం జరిగింది.
ఇంకా మనం చేయాల్సింది సెకండ్ ర్యాండమైజేషన్ ఆఫ్ ఈవీఎంస్. ఈ ర్యాండమ్ ఈ ఈవీఎంస్ మనకు కావాల్సిన బ్యాలెట్ యూనిట్స్ అన్ని అడిషనల్ రిక్వైర్మెంట్ ఏది ఉందో అది కూడా మనం తెచ్చుకున్న తర్వాత ఈ సెకండ్ ర్యాండమైజేషన్ ఆఫ్ ఈవీఎంస్ అనేది మనం టేకప్ చేస్తాం. అలాగే third randomization of polling personnel, ఇది జస్ట్ ఒక రోజు ముందు ఈ ఏవైతే పోల్ పార్టీస్ని మనం కాన్స్టిట్యుయెన్సీకి అలాట్ చేశామో ఆ పోల్ పార్టీని పోలింగ్ స్టేషన్కి మ్యాప్ చేసే ప్రక్రియ అనేది కేవలం డిస్ట్రిబ్యూషన్కి ఒక రోజు ముందు జరుగుతుంది. అది కూడా మనం మే పదకొండో తారీఖున ఆ యాక్టివిటీని టేకప్ చేసి జస్ట్ కేవలం ఒక రోజు ముందు మాత్రమే ఏ పోలింగ్ స్టేషన్లో ఏ పోలింగ్ పర్సన్ పనిచేస్తాడనేది మనం తెలియజేసే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా టేకప్ చేస్తాము. ఈ కమిషనింగ్ యాక్టివిటీ అనేది కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఐడెంటిఫైడ్ స్ట్రాంగ్ రూమ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడే కమిషనింగ్ హాల్స్ అన్నీ పెట్టి అక్కడ చేయడం జరుగుతుంది. ఈ ఈవీఎంస్ని ప్రిపేర్ చేసే తరుణంలో, అంటే బ్యాలెట్ పేపర్ ఫిక్స్ చేసి బ్యాటరీ ఫిక్స్ చేసి ఆ చెకింగ్ చేసే తరుణంలో ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో ఆ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి వాళ్ళ ప్రజెన్స్లోనే చేయడం జరుగుతుంది. కంప్లీట్ వీడియోగ్రఫీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఈ ఈవీఎం సప్లై చేసిన బెల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ముగ్గురు టెక్నికల్ పీపుల్ కూడా రావడం జరుగుతుంది. వాళ్ళ సమక్షంలోనే మనం ఈ కమిషనింగ్ అనేది కంప్లీట్గా టేకప్ చేస్తాం. ఇది కాకుండా రాబోయే రోజుల్లో అతి ముఖ్యమైన కార్యక్రమం is postal ballot facilitation. మనం పోస్టల్ బ్యాలెట్ సంబంధించి అంటే P Os, A P Os, O P Os, micro observers ఇలా ఎలక్షన్ డ్యూటీలో ఉన్న అన్ని అధికారులు, అలాగే ఎసెన్షియల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ముప్పై మూడు డిపార్ట్మెంట్లుగా ఉన్న ఈసీఐ నోటిఫై చేసినవి, ఆ ముప్పై మూడు డిపార్ట్మెంట్స్ నుంచి మనం తీసుకున్న ఆబ్సెంటీ ఓటర్స్కి ఇచ్చిన పోస్టల్ బ్యాలెట్స్, అలాగే ఇప్పుడు మీ అందరికీ తెలుసు హోమ్ ఓటింగ్ మనం ఎనభై ఐదు పై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, అలాగే మన ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి కూడా హోమ్ ఓటింగ్ ప్రొవిజన్ అనేది అవైలబుల్ ఉంది. వాళ్ళకి ఈ హోమ్ ఓటింగ్ అనేది జిల్లాలో సుమారు ఎనిమిది వందల యాభై ఆరు మంది ఎలిజిబుల్గా మనకు తేలారు. అలాగే పోస్టల్ బ్యాలెట్ సుమారు ఒక పన్నెండు నుంచి పదహైదు వేల మందికి ఫామ్ ట్వెల్వ్స్ మనం ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మనం పోస్టల్ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ అనేది రాబోయే వారం రోజుల్లో టేకప్ చేస్తాము. ఈ హోమ్ ఓటింగ్ అనేది మనకు బ్యాలెట్ పేపర్స్ రాగానే మూడో తేదీ నుంచి మొదలుపెట్టి ఒక మూడు నాలుగు రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది ఎనిమిది వందల యాభై ఆరు మందికి. దీనికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు హోమ్ ఓటింగ్ చేసే పరిధిలో కంప్లీట్ యాక్టివిటీని వీడియోగ్రఫీ చేస్తాము. ప్రతి టీంలో ఒక సపరేట్ మైక్రో అబ్జర్వర్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంప్లాయ్ ఒకరు ఉంటారు. ఇది సీనియర్ ఆఫీసర్స్ పరిధిలో సెక్టర్ ఆఫీసర్ ఉంటారు మనకు ప్రతి సెక్టర్కి. వాళ్ళ పరిధిలోనే ఈ హోమ్ ఓటింగ్ జరిగేటట్టు పకడ్బందీగా జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు తీసుకున్నాము. దానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఈరోజు ఆల్రెడీ జిల్లా స్థాయిలో ఇవ్వడం జరిగింది. ఈరోజు కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మిగతా పోస్టల్ బ్యాలెట్ పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు కానీ ఆబ్సెంటీ ఓటర్స్ కానీ, వీళ్ళకి మోస్ట్లీ ఐదో తేదీన పీఓస్, ఏపీఓస్, ఓపీఓస్, మైక్రో అబ్జర్వర్స్కి ఆరో తేదీన ఆర్ కొన్ని కార్యక్రమాలు ఒకవేళ ఏడో తేదీన ఫైనలైజ్ అయితే అది ఆరుని ఎనిమిది కానీ తొమ్మిది కానీ చేస్తాం. ఆ డేట్స్ని కమ్యూనికేట్ చేస్తాం. రెండు రోజుల్లో మనం ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరికైతే రెండు రకాలుగా మనం ఈ postal ballot voting take up చేస్తాము.
జిల్లాలో ఉన్న కాన్స్టిట్యుయెన్సీలో జిల్లాలో కనుక వాళ్ళకి ఏ కాన్స్టిట్యుయెన్సీలో ఓటు ఉంటే అక్కడ ఫెసిలిటేషన్కి వెళ్ళి ఆ ఓటరు తన పోస్టల్ బ్యాలెట్ ఓట్ని ఇవ్వాల్సి ఉంటుంది. అదే బయట జిల్లాలో తనకు ఓటు ఉంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తాము. ఆ డిస్ట్రిక్ట్ లెవెల్ ఫెసిలిటేషన్ సెంటర్కి వచ్చి ఆ బయట జిల్లా యొక్క బ్యాలెట్ తీసుకొని దానికి సంబంధించిన ఓటు వేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఫామ్ ట్వెల్వ్స్ ఆ బయట జిల్లాలకు ఆల్రెడీ మనం పంపించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి పోస్టల్ బ్యాలెట్ మనం రిసీవ్ చేసుకొని ఐదో తేదీకి ఆరో తేదీకి టెంటేటివ్గా మనం పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ చేయడానికి అన్ని రకాలుగా సిద్ధమయ్యాం. ఇది పోస్టల్ బ్యాలెట్ సంబంధించి మనం చేయబోయే ముఖ్యమైన కార్యక్రమం. అలాగే మీ అందరికీ తెలుసు, మే పదకొండో తారీఖున పబ్లిసిటీ క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత సైలెన్స్ పీరియడ్ ఉంటుంది బిఫోర్ పోలింగ్. క్యాండిడేట్ సంబంధించి రెండు మూడు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, వాళ్ళు ఒక మూడు సార్లు వాళ్ళకి ఇచ్చిన ఈ ఎక్స్పెండిచర్ రిజిస్టర్స్ని మనకు ఈసీఐ నుంచి వచ్చిన ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్కి చేత వెరిఫై చేయించుకోవాలి. సో దానికి కూడా డేట్స్ ఫిక్స్ చేసి క్యాండిడేట్స్ కమ్యూనికేట్ చేశాము. అలాగే క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఒకవేళ ఎవరికన్నా ఉంటే వాళ్ళు కూడా న్యూస్ పేపర్స్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా వాళ్ళకి షేర్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళు చేసేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ మనం ఎవరైతే ఎలక్షన్స్లో పనిచేస్తున్న అధికారులు ఉన్నారో అన్ని రకాల అధికారులకి మనం ట్రైనింగ్ చాలా పూర్తిగా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనం టూ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ పీఓస్కి ఏపీఓస్కి కంప్లీట్ చేసుకున్నాము. మూడో రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా మనం మూడు నాలుగు తేదీల్లో, మే మూడు నాలుగు తేదీల్లో అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ పరి కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో మళ్ళీ ఇంకొక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే వీడియోగ్రాఫర్స్ దగ్గర నుంచి హోమ్ ఓటింగ్ స్టాఫ్, ఈ ఇలా ప్రతి ఒక్క సెక్షన్ ఆఫ్ ఎలక్షన్ ఎంప్లాయీస్కి మనం ట్రైనింగ్ ఆల్రెడీ టేకప్ చేయడం జరిగింది. ఇది కాకుండా మనం జిల్లాలో ఎస్టాబ్లిష్ చేసుకున్న ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఇప్పటి వరకు ఎలక్షన్ యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయో వాటన్నిటిని ఎఫిషియెంట్గా మానిటర్ చేయగలుగుతున్నాము. ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బందులున్నా, గ్యాప్స్ వస్తున్నా వాటిని ఐడెంటిఫై చేసుకొని మనం ముందుకెళ్ళబోతు ముందుకెళ్ళగలుగుతున్నాము. అలాగే ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అని మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మనకు సుమారు మే రెండో తారీఖు నుంచి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అనేవి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో బిఎల్ఓస్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయిస్తాం. అలాగే మీ అందరికీ తెలుసు, మన poll timing is seven A M to six P M. ప్రతి ఒక్కరూ మీ అందరి ద్వారా, మీడియా ద్వారా మన జిల్లా ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, లాస్ట్ అవర్ వరకు వెయిట్ చేయకుండా మీకు పొద్దున ఏడు గంటల నుంచి ఓటింగ్ అవైల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్లీ అవర్స్లోనే, ఎస్పెషలీ మధ్యాహ్నం టైంలో ఇప్పుడు ఉన్న హీట్ వేవ్ కండిషన్స్ దృష్ట్యా మిట్ట మధ్యాహ్నము పీక్ టైంలో కాకుండా ఎర్లీ అవర్స్లోనే మీరు ఓటింగ్ సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అభ్యర్థన చేస్తున్నాము. అలాగే పోల్ డే రోజున మనం ప్రతి పోలింగ్ స్టేషన్లో కొన్ని మినిమం ఫెసిలిటీస్ అన్నీ పొందుపరిచామని మీకు ప్రతిసారి చెప్తున్నాము. అలాగే ఈ ఎండకా ఎండాకాలం దృష్ట్యా ఇక్కడ వాటర్ సప్లై కానీ షేడ్ కానీ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఉమెన్కి, ముసలి వాళ్ళకి, ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి సపరేట్ క్యూ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి అన్ని పోలింగ్ స్టేషన్లో ఉండే విధంగా ఆల్రెడీ మనం చర్యలు తీసుకున్నాము. అలాగే వీటిని సీనియర్ ఆఫీసర్స్ ఎప్పుడన్నా మనం విజిట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు దీని మీద ఎక్కువగా ఫోకస్ చేయాలని చెప్పి మనకు ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కాకుండా మనం రాబోయే రోజుల్లో ఏవైతే ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయో ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ సంబంధించి, మన సైమల్టేనియస్ ఎలక్షన్ సంబంధించి అన్నిటినీ ఎఫిషియెంట్గా ఎక్కడ ఎటువంటి ల్యాబ్స్ లేకుండా చేయడానికి జిల్లా యంత్రాంగం మొత్తం సంసిద్ధంగా ఉన్నారు. అలాగే లాస్ట్ పాయింట్, గత రెండు మూడు రోజుల్లో మనం కొన్ని లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్స్ చూసాము. ఎస్పెషలీ పీలేరు కాన్స్టిట్యుయెన్సీలో ఒక టూ కంప్లైంట్స్ వచ్చాయి, నిన్న ఒక ఇన్సిడెంట్ అయింది. అలాగే ఇరవై ఏడో తారీఖున కూడా ఒక వీడియో వ్యాన్ దగ్ధమైన ఇన్సిడెంట్ని మనం అందరం చూసాము. ఇలాంటి కార్యక్రమాల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎలక్షన్ కమిషన్ కానీ జిల్లా ఎలక్షన్ యంత్రాంగం కానీ సహించే పరిస్థితి ఉండదు. అలాంటి చర్యలు పాటుపడే వాళ్ళ మీద చాలా టఫ్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అలాంటి చర్యలకు, ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళ మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Sir, Rajampet పార్లమెంట్కి సంబంధించి క్యాండిడేట్ డీటెయిల్స్ నేమ్ ఎవరి నేమ్ తెలియకుండా పోయింది సార్.
అసలు ఎట్లా తెలియకుండా
పద్దెనిమిది మంది బరిలో ఉన్నారు కదా.
అది ఆల్రెడీ మీ సైన్ కాపీ పంపించాం సార్. మళ్ళీ చిన్న కరెక్షన్ అంటే డిలీట్ చేసాం.
డిలీట్ చేశారు? పెట్టండి మళ్ళీ.
కరెంట్ మీ సైన్ అవ్వలేదు సార్.
ఫామ్ ఫోరే అందరికి అవైలబుల్గా ఉంది కదా, సైన్డ్ కాపీస్ ఉన్నాయి, ఈసీఏకి పంపించేసాం, పెడతారు తీసుకోండి.
సెవెన్
పద్దెనిమిది మంది క్యాండిడేట్లు ఎవరో తెలియకుండా ఉన్నారా మీకు?
అవును.
గ్లాస్ సింబల్ది కొద్దిగా.
ఇకపోతే జిల్లాలో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ గుర్తించారు, ఎన్ని గుర్తించారు అనేది?
That shouldn't be shared, that is confidential. కానీ సుమారు ఒక నాలుగు వందల వరకు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేసాం. అక్కడ కావాల్సిన స్టెప్స్ అన్ని తీసుకుంటున్నాం. అలాగే ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో మా అనాలిసిస్లో వచ్చినవి కాకుండా పొలిటికల్ పార్టీస్ కంప్లైంట్స్ కింద వరీ లిస్ట్ అని ఇస్తారు. వాటిలో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ని దాంట్లో పొందుపరచడం జరిగింది. అండ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లోనే కాకుండా మనకు పదహారు వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉంటే దాంట్లో యాభై ఎనిమిది శాతం అంటే తొమ్మిది వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్స్లో వెబ్కాస్టింగ్ పెడుతున్నాం. క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు నాలుగు వందలే ఉన్నాయి, కానీ తొమ్మిది వందల తొమ్మిదిలో వెబ్కాస్టింగ్ పెడుతున్నాం. అంటే almost double the number of critical పిఎస్లో webcasting అనేది మనం ఏర్పాటు చేసుకుంటాం.
సార్, ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు న్యూ ఓటర్స్ అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళకు ఎపిక్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్స్ అయిపోయినాయి సార్?
ఎపిక్ కార్డ్స్ మనకి ఇప్పటి వరకు సుమారు రెండు లక్షల ముప్పై వేల కార్డ్స్ వచ్చాయి. కేవలం ఇంకొక ముప్పై మూడు వేల కార్డ్స్ రావాల్సి ఉంది. ఇది లాస్ట్ లెగ్, మొన్న మొన్నటి వరకు ట్వంటీ ఫిఫ్త్ వరకు అయినవి. అవి కూడా ఒక టూ డేస్లో వస్తే వాటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం,
న్యూ ఓటర్స్ అప్లై చేసుకున్నారు.
అందరికీ వచ్చేసి ఉంటాయి.